తీసుకురావాలని ఆమె చాలా కృషి చేసిందిరా. అమ్మాయిలు ఎందుకు చదువుకోకూడదు, ఎప్పుడు వంటిల్లేనా, మనం చదువుకోవద్దా, మనం కూడా అబ్బాయిలతో పాటు సమాజంలో మనం సమానంగా ఉండాలని ఆమె బాగా కృషి చేసింది అన్నట్టు. ఆమె కృషి వల్లనే ఈరోజు నేను టీచర్నైనా, రేపు మీరు కూడా టీచర్లు అవుతారా, లాయర్లు అవుతారా, ఏ ఉద్యోగం కానీ ఆమె పెట్టిన భిక్షనే మనకి ఈరోజు మనం చదువుకుంటున్నాము, బడికి వచ్చి చదువుకుంటున్నామంటే ఆమె ద్వారానే మనం ఈరోజు ఇంత చిన్న పిల్లలు వచ్చినాం కదా. వెనకట అట్లా లేదు కదా, ఆడవాళ్ళు బయటికి రావద్దు, వంటగదిలోనే ఉండాలి, అక్కడే వంటలు చేసుకోవాలి, బయటికి రావద్దు, చదువు అనేది వాళ్ళకి రావద్దు అనేది చేసింది అన్నట్టు ఆమె. కానీ ఆమె భర్త ఆమెను చదివించి ఆమెతో పా అతనితో పాటు ఒక టీచర్గా చేసి ఒక చాలా వరకు ఇప్పుడు పేద పిల్లలు, పేద ఇండ్లు ఉన్నాయి కదా, అంటరాని వాళ్ళ ఇండ్లు అని అన్నారు అప్పుడు వెనకట, అక్కడికి పోయి కూడా ఆమె చేసింది. ఆమె చేసినందుకు ఆమెను చాలా ఇబ్బంది పెట్టేది, అయినా కానీ ఆమె తట్టుకున్నది. తట్టుకొని మనకి ఈ స్థాయిలో ఉండడానికి ఆమె చాలా కృషి చేసింది. మనకి ఆమెకి ఎంత చేసినా మనం రుణం తీర్చుకోలేము కదారా. అందుకనే మనం కూడా మంచిగా చదువుకొని మీరు కూడా మంచి ఉద్యోగాలు చేయండి, సరేనా? ఎప్పుడు చెప్పింది అప్పుడు చదువుకోండి, అదే మనం చేసేది. అది చేస్తేనే మనం రేపటి రోజు మనం చదువుకొని పెద్దగా అవుతాం కదా, మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచిగా పేరు వస్తుంది కదా. అదే విధంగా చేయండి. Okay, thank you.